నమస్తే అండి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, అందులో ఉండేటటువంటి వాస్తవాలు ఏంటో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఈ మధ్య వీడియోస్ చేయలేకపోయాను, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్లో ఉండటం వల్ల వీడియోస్ చేయలేక ఆగిపోవడం జరిగింది. ఈ రోజు నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తా. ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేసి ఛానల్ని ముందుకు నడిపించండి. సరే, ఇక ముందుగా ఈనాడు పత్రికల్లోని ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. అణు జలాంతర్గామి నుంచి బాలిస్టిక్ క్షిపణి పరీక్ష, సబ్మెరీన్ దేశాల సరసన భారత్. భారత్ ఇది ఒక మంచి గుర్తింపు అని చెప్పవచ్చు. అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ వ్యూహాత్మక రక్షణ సామర్థ్యానికి మరింత పదును పెడుతూ భారత్ కీలక అస్త్రాన్ని పరీక్షించింది. అణ్వాస్త్ర అణ్వాస్త్ర సామర్థ్యమున్న కే ఫోర్ బాలిస్టిక్ క్షిపణిని అణుశక్తితో నడిచే is INS Arighaat అనే విజయంగా ప్రయోగించినట్టు అధికార వర్గాలు గురువారం తెలిపాయి. విశాఖపట్నానికి చేరువలో బంగాళాఖాతం నుంచి బుధవారం ఈ పరీక్ష జరిగినట్లు వివరించాయి. ఇదండి జలాంతర్గామి నుంచి ఆ క్షిపణిని పైకి వదిలారనమాట. ఇక నెక్స్ట్ ఈగల్ వచ్చేసింది. ఈగల్ వచ్చేసింది. విభాగాధిపతిగా ఐజీ ఆకే రవికృష్ణకు బాధ్యతలు. అమరావతిలో రాష్ట్ర స్థాయి నార్కోటిక్ పోలీస్ స్టేషన్, ఐదు చోట్ల ప్రత్యేక కోర్టులు, ఫిర్యాదులకు toll free number one nine seven two, స్మగ్లర్లపై cyber నిఘా, డేటాబేస్ తయారీ విధి విధానాలపై హోంశాఖ ఉత్తర్వులు. రాష్ట్రంలో గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు elite anti narcotics group for law enforcement E N G L E అంటే ఈగల్ కార్యరంగంలోకి వచ్చేసింది. మొత్తం నాలుగు వందల యాభై తొమ్మిది మంది సిబ్బంది పనిచేసే ఈగల్లో భాగంగా అమరావతిలో రాష్ట్ర స్థాయి నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్, జిల్లాకు ఒకటి చొప్పున ఇరవై ఆరు నార్కోటిక్స్ కంట్రోల్ విభాగాలు ఉంటాయి. ఈ ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో గుంటూరు, కర్నూలు జిల్లాలో ఎస్పీగా, తర్వాత సుదీర్ఘకాలం ఇంటెలిజెన్స్ బ్యూరోలో వివిధ హోదాల్లో పనిచేసిన ఐజీ ఆకే రవికృష్ణ ఈగల్ విభాగాధిపతిగా వ్యవహరిస్తున్నారు. అమరావతిలో రెండు గంజాయి సమస్య తీవ్రంగా ఉన్న ఏఓబిలోని విశాఖపట్నం, పాడేరు కేంద్రాలుగా మరో రెండు కలిపి మొత్తం నాలుగు రాష్ట్ర స్థాయి టాస్క్ ఫోర్స్ బృందాలు ఉంటాయి. ఇదండి గంజాయి డ్రగ్స్ని అరికట్టడం కోసం ఈగల్ అనే సంస్థను ఏర్పాటు చేశారంట. ఈగల్ అనే స్టేషన్స్ అనమాట, సంస్థ కాదు. ఇక నెక్స్ట్, లంచం ఇవ్వడానికే జగన్ను కలిశానని అదాని చెప్పారా? అభియోగ పత్రంలో నా పేరున్నట్లు ఎఫ్బిఐ, యుఎన్సిఈసి మీకు ఫోన్ చేసి చెప్పాయా? నేను ఇక్కడ ఓ కేసులో సిఐడితో బైడెన్ పేరు రాయిస్తే అయిపోతుందా? అదాని నన్ను చాలాసార్లు కలిశారు, దానికి సెకీ ఒప్పందానికి సంబంధం ఏంటి? విలేకరులకు మాజీ సీఎం జగన్ అడ్డగోలు ప్రశ్నలు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నా నాకు సిఐడి ఉంది. ఒకవేళ ఇక్కడేదో అమెరికన్ కంపెనీ ఉంటే దానిపై కేసులో అమెరికా అధ్యక్షుడు బైడెన్ పేరు కూడా రాయమని సిఐడికి చెబితే అయిపోతుందా? రేపు ఒక అమెరికన్ కంపెనీ ఇక్కడ ఒక రాష్ట్రంలో వ్యాపారం చేస్తుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం భూమిని రాయితీ ధరలతో ఇస్తే, జీఎస్టీ రద్దు, ఇతర ప్రోత్సాహకాలు కల్పిస్తే అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రభావం వల్లే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రోత్సాహకాలు ఇచ్చిందని ఎవరైనా మాట్లాడితే అందులో అర్థం ఉంటుందా? ఎఫ్బిఐ నివేదికలో నా పేరు ఎక్కడా లేదు. నా పేరు ఉందని చెప్పేది తెలివి తక్కువ వారే. వాళ్ళ వద్ద ఏం డాక్యుమెంట్లు ఉన్నాయో నాకు తెలియదు. వాళ్ళు ఏం దర్యాప్తు చేస్తున్నారో తెలియదు. ఇవి ఆ విలేకరులు అడిగే విలేకరుల సమావేశంలో విలేకరులని అడ్డగోలుగా జగన్ వాదించినటువంటి వాదనలు అనమాట ఇవన్నీ కూడా. సెకీ ఒప్పందంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ అదాని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం ఇచ్చారని, ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్ల రూపాయలండి. F B I F B I U S Securities and Exchange Commission అమెరికాలో కోర్టుకు నివేది నివేదిక సమర్పించాయి కదా అని విలేకరులు అడిగిన ప్రశ్నలకు జగన్ పై విధంగా పొంతనలేని సమాధానాలు ఇచ్చారు. అదాని నన్ను చాలాసార్లు కలిశారు, దానికి ఈ ఒప్పందానికి సంబంధం ఏంటని ఎదురు ప్రశ్నించారు. ఇదంటే సమాధాన సమర్థించుకునే విధంగా ప్రశ్నలు అనమాట, అంతే ఏం లేదు. సమాధానాలు చెప్పలేక ఆయన విలేకరులను అడిగినటువంటి ప్రశ్నలు అనమాట. అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన, సఖీతో ఒప్పందం అవినీతికి రోల్ మోడల్ కాదా? దళారీ లేరన్నారు. యూనిట్కు ఏడు పైసల కమిషన్ తీసుకుంటున్న సఖీ దళారీయే కదా. ఏ రాష్ట్రము కొనని కరెంటు కోసం మనం ఎందుకు వెంపర్లాడాం? ఈ ఒప్పందం రాష్ట్ర ప్రజల నెత్తిన లక్షల కోట్ల భారం వేసే గుదిబండ కాదా? సఖీతో విద్యుత్ ఒప్పందంతో చరిత్ర సృష్టించాడని తనను శాలువాతో సత్కరించకుండా బురద జల్లమేంటని మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యక్తం చేసిన ఆవేదనలో ఏమాత్రం అర్థం లేదని విద్యుత్ రంగంపై అవగాహన ఉన్న ఏ ఒక్కరైనా ఇట్టే తేల్చేస్తారు.
ఉందో లేదో తెలియని సరఫరా ఛార్జీల మినహాయింపు, ఖచ్చితంగా పడే మూడు శాతం ప్రసారాల ప్రసార నష్టాలు, రాష్ట్ర ప్రజలకు ఏ ఉపాధి లేకుండా ఆదాయము రాకుండా ఎక్కడో రెండు వేల కిలోమీటర్ల దూరంలో పెట్టే ప్లాంట్ల నుంచి విద్యుత్ తెచ్చుకునేందుకు ఒప్పందాలు కుదుర్చుకోవడం తన ఘనత అంటూ గురువారం విలేకరుల సమావేశంలో జగన్ ఊదరగొట్టారు. తెలిసిందేగా జగన్ ఘనతలేంటో. ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏకు డెబ్బై కోట్ల రూపాయల ఆస్తులంట. శ్రీకాకుళం, విశాఖల్లో సోదాలు గుర్తించిన ఏసీబీ. వైకాపా నేత మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ వ్యక్తిగత సహాయకుడిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పనిచేసిన వైద్యారోగ్య శాఖ ఉద్యోగి గొండు మురళి ఇంట్లో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ గురువారం సోదాలు నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కృష్ణదాస్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో మురళి కుటుంబ సభ్యుల పేరిట భారీ మొత్తంలో అక్రమంగా సంపాదించారనే ఆరోపణలు వచ్చాయి. డెబ్బై కోట్ల రూపాయల ఆస్తులైతే కనుగొనడం జరిగిందంటండి. ఇక మరొక వార్తలోకి వెళ్దాం. గ్రూప్ వన్ అక్రమాలపై ఏమిటి ఉపేక్ష? అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలి. ఎన్డీఏ ప్రభుత్వానికి నిరుద్యోగుల అభ్యర్థన. అప్పటి కలంకితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. వైకాపా ప్రభుత్వ హయాంలో చేపట్టిన గ్రూప్ వన్ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో జరిగాయి కదండి. ఆ నియామకాల నియామకాల అవకతవకలపై విచారణ జరిపించాలని నిరుద్యోగుల నుంచి డిమాండ్ వినిపిస్తోంది. ఈ నియామకాల్లో వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు గతంలో విమర్శలు ఎక్కుపెట్టారు. నాటి ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్, కార్యదర్శి సీతారామాంజనేయులకు ఉన్న ఐపీఎస్ హోదా తప్పించాలని వారు కలంకితుల్ని ధ్వజమెత్తారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడిచినా ఈ వ్యవహారంపై దృష్టి సారించకపోవడం నిరుద్యోగులను ఆందోళనకు గురిచేస్తుంది. జగన్ సర్కారు హయాంలో చేపట్టిన గ్రూప్ వన్ నియామకాలు తీవ్ర దుమారాన్ని రేపాయి. జవాబు పత్రాల మూల్యాంకనం నిష్పాక్షిక నిష్పాక్షికంగా జరగలేదని మళ్లీ పరీక్షలు నిర్వహించాలని ఏడాది మార్చి పదమూడున హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రిట్ అపీళ్ల ద్వారా షరతులతో నియామక ప్రక్రియ పూర్తి చేసినప్పటికీ అక్రమాల గుట్టు మాత్రం వెలుగులోకి రాలేదు. ఇటీవలి అసెంబ్లీ సమావేశాల్లోనూ ఈ వ్యవహారంపై చర్చ జరిగింది. ఇది పరిస్థితి. జగన్కి ప్రతి ఒక్కటి కూడా అడ్డం తిరిగేటట్టే ఉంది. వైద్యులు విధుల్లో ఉండేలా నిరంతర పర్యవేక్షణ అంట. సీసీ కెమెరాలు, వీడియో కాల్స్ ద్వారా నిర్ధారణ. రోగులకు సేవలు మెరుగుపరిచేందుకు వీలుగా చర్యలు క్రమంగా కనిపిస్తున్న సత్ఫలితాలు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో డాక్టర్లు ఉండేలా చూస్తున్నారంటండి. పట్టణాల్లోనూ ఇంటింటికి కుళాయి.
పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల ప్రాజెక్టుల్లో పెండింగ్ పనులు పూర్తికి ప్రణాళికలు. ఐదేళ్లలో పదిహేను పాయింట్ మూడు లక్షల ఇళ్లకు రక్షిత నీరందించేలా కార్యాచరణ. గ్రామాల్లో జల్ జీవన్ మిషన్ తరహాలో పట్టణాల్లోనూ ఇంటింటికి కుళాయి కనెక్షన్లు ఇచ్చేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. రూపొందించడం వరకు ఓకే, కానీ అది అవుతుందా లేదా కంప్లీట్ చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. మద్యం పార్టీల్లో పాల్గొన్న వారి వివరాలు నమోదు చేస్తున్న ఎక్సైజ్ పోలీసులు. అనుమతి లేకుండా మద్యం పార్టీ, సచివాలయ ఉద్యోగుల సంఘం నాయకుడు వెంకటరామిరెడ్డిపై కేసు. ఇది మరో వార్త. ఎక్కడ జరిగింది ఇది? అనుమతి లేకుండా మద్యం పార్టీ నిర్వహిస్తున్న ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి వెంకటరామిరెడ్డిపై ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసుల కథనం ప్రకారం గుంటూరు జిల్లా తాడేపల్లిలోని విజయవాడ క్లబ్ పక్కనే ఉన్న కొండకలు కొండపాకలూరు గార్డెన్స్లో అనుమతి లేకుండా మద్యం పార్టీ నిర్వహిస్తున్నారనే సమాచారంతో గురువారం అర్ధరాత్రి ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఇది జరిగినటువంటి సిచ్యువేషన్. మరొక వార్తలోకి వెళ్దాం. ఎక్కడా సీట్లు కేటాయించని వారి వారితో వాటిని భర్తీ చేయండి. ఆ డెబ్బై ఆరు ఎంబీబీఎస్ సీట్ల కోసం స్ట్రే కౌన్సిల్ కౌన్సిలింగ్ నిర్వహించండి. ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీ అధికారులకు హైకోర్టు ఆదేశం. మంచిది. తిరుమలలో సత్వర దర్శనానికి ఏర్పాట్లు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం. పూర్వ విద్యార్థుల ఔదార్యం అంట. గుంటూరు వైద్య కళాశాలకు తొంభై తొమ్మిది లక్షల రూపాయల సాయానికి నిర్ణయం. పూర్వ విద్యార్థులు అందరూ కలిసి సాయం చేస్తున్నారంటండి. మంచి మంచి న్యూస్ కాలేజీ డెవలప్మెంట్ కోసం. నాకు శాల్వా కప్పి పొగడాల్సింది పోయి విమర్శలా, జగన్ విలేకరులతో అన్నా అంట. అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన. వైద్యుల విధుల్లో ఉండేలా నిరంతర పర్యవేక్షణ. ఓకే, లంచం ఇవ్వడానికే జగన్ను కలిశానని అదానీ చెప్పారా? దాని గురించి పూర్తి స్టోరీ ఇక్కడ ఉందండి. అభ్యంతరకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందే. సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు కానీ పెడితే చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకుంటారంట. అది వ్యక్తిగతంగా మాట్లాడినా సరే, ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేసినా సరే ఈ చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకుంటారని చెప్తున్నారు. ఫక్తు వైకాపా నేతల విజయబాబు. ధర్మాన బంధువు ఇంట్లో దొరికినటువంటివి అనమాట అవి. తప్పిన తుపాను ముప్పు. నేడు రేపు రాష్ట్రంలో భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రతికూల పరిస్థితులతో తుఫానుగా రూపాంతరం చెందలేదు. ఇది గురువారం సాయంత్రానికి శ్రీలంకలోని ట్రింకోమలీకి రెండు వందల కిలోమీటర్లు, నాగపట్నానికి మూడు వందల నలభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి నాలుగు వందల పది, చెన్నైకి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అది పరిస్థితి. మా వంశం మహావటవృక్షం అంట. తమ గతంలో తమ గతమెంతో ఘనమని చాలామంది అంటుంటారు, కానీ వంశంలో రెండు తరాల ముందు వారి పేర్లేంటో కూడా చెప్పలేరు. వంశ చరి చరిత్రను సేకరించడానికి, దాన్ని పదిలపరచడానికి ఎంతో ఆసక్తి, శ్రద్ధ అవసరం. అలాంటి ఆసక్తి ఉన్న కొందరు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నారు. తమ పూర్వీకుల నుంచి నేటి తరం వరకు ఉన్నవారి పేర్లు చిత్రాలతో వంశవృక్షాలను తయారు చేసి భద్రపరుస్తున్నారు. మంచి విషయం. ఎవరు చేస్తారు అలాగే ఇప్పుడు? గండం గట్టెక్కించే నిధి. లోకుల కన్నా కాకులే నయం. నిజమే కదా, లోకుల కన్నా కాకులే నయం. ఇవన్నీ ప్రధాన పత్రికలో వచ్చినటువంటి, అంటే ముఖ్యమైనటువంటి పేజీలో, మెయిన్ పేజీలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. చారిత్రక నిర్ణయాలతో సంపద సృష్టించాం. చంద్రబాబు పాలనలో సంపద ఆవిరైంది. కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ నేత వైఎస్ జగన్ ఆగ్రహం. సఖీతో కారు చౌకగా యూనిట్ రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొనుగోలు చేయడం ద్వారా ఒకటి పాయింట్ పది లక్షల కోట్లు ఆదా చేశాం. ఇది సంపద సృష్టి కాదా? పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు, పదమూడు వేల కోట్లతో మూడు పోర్ పోర్టుల నిర్మాణం. భవిష్యత్తులో వీటి వల్ల వచ్చే ఉద్యోగాలు, పెరిగే జీఎస్డిపి అభివృద్ధి తదితర అంశాల ద్వారా భారీగా పెరగనున్న సంపద. విద్యా వైద్య రంగాల్లో మేము తెచ్చిన విప్లవాత్మక చర్యల వల్ల కొన్ని తరాలకు లబ్ధి. ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆవిరి చేసిన చంద్రబాబును సంపద సృష్టికర్త అంటారా? ఒకటి పాయింట్ ప ఒకటి జీరో లక్షల కోట్ల ఆదా చేసిన నన్ను సంపద సృష్టికర్త అంటారా? యూనిట్ ఆరు రూపాయల తొంభై తొమ్మిది కొన కొన్న బాబు గొప్ప, రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయలకు కొంటే అది తప్ప. చౌకగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఇరవై ఐదేళ్ల పాటు సెకి సౌర విద్యుత్ ఇవ్వడం వల్ల రాష్ట్రానికి లబ్ధి జరిగితే తప్పుడు ప్రచారం చేస్తారా? అంతర్రాష్ట్ర ట్రాన్స్మిషన్ ఛార్జీలను మినహాయించామన్న సెకీ లేఖను పట్టించుకోరా? ఇక్కడ రాష్ట్రం, డిస్కంలు సెకీ మధ్య ఒప్పందం జరిగితే థర్డ్ పార్టీకి తావెక్కడా? ఈ రకంగా తనని తాను సమర్థించుకుంటాడు. తను సమర్థించిన వాటిని ఇంకా సమర్థిస్తూ వాడి ప ఆయన పత్రికలో ఆయనే వేసుకుంటాడు. పోలింగ్లో అంతటి వ్యత్యాసం నిజంగా ఆందోళనకరం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ వివాదంపై ఇండియా టుడే ఇంటర్వ్యూలో మాజీ సిఈసి ఖురేషి. ఎంత పోలింగ్ అయింది ఎప్పటికప్పుడు ఫారం సెవెంటీన్ సిలో నమోదవుతూనే ఉంది. అలాంటప్పుడు మర్నాటికల్లా పోలింగ్ శాతం భారీగా భారీగా ఎలా పెరిగిపోయింది? ఎలక్షన్ జరిగిన ప్రతిసారి కొన్ని అనుమానాలు వస్తూనే ఉంటాయి ప్రతి ఒక్కరికి.
ఆరోగ్య శాఖకు అవినీతి జబ్బంట. డిఎంహెచ్ఓ కార్యాలయంలో ప్రతి పనికి ఓ రేటు. వైద్యులు, నర్సులు, ఉద్యోగులను పీడిస్తున్న కొందరు అధికారులు. సెలవులు, ఎస్ఆర్, ఇంక్రిమెంటు దేనికైనా లంచం ఇవ్వాల్సిందే. పనిని బట్టి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వేలు వసూలు. వసూళ్లపై విసిగిపోతున్న మెడికల్ ఆఫీసర్లు. ఇది పరిస్థితి. సరే, జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ అంట. ఇంకోటి ఆరో పేజీలో వచ్చేసరికి వక్స్ బిల్లుపై వక్ వక్ఫ్ బిల్లుపై జాయింట్ కమిటీ గడువు పెంపంట. శిక్షణలో హెడ్మానా హెడ్ మాస్టర్ హఠాన్ మరణం. చారిత్రక నిర్ణయాలతో సంపద సృష్టించాడంట. ఆయనకైనా గొప్పలు చెప్పుకుంటాడు. ప్రతి రంగంలోనూ విప్లవం తీసుకొచ్చాడంట. నలభై ఎనిమిది గంటల్లోగా క్షమాపణ చెప్పాలంట. ఈనాడు ఆంధ్రజ్యోతులకు వైఎస్ జగన్ అల్టిమేటం అంట. లేదంటే వంద కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేస్తా. అమెరికాలో వచ్చిన ఆరోపణలో ఎక్కడా నా పేరు లేదు. పరువు నష్టం దావా వేయి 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 నీకు ఉంటుంది. ఎంపీగా ప్రియాంక గాంధీ ప్రమాణ స్వీకారం. జార్ఖండ్ సీఎంగా హేమంత్. ఆగని వాయిదాల పర్వం అంట. మంత్రి పదవులపై మల్లగుల్లాలు. ఢిల్లీలో అమిత్ షాతో ఫడ్నవీస్, అజిత్ పవార్, షిండే చర్చలు. ప్రధాని నరేంద్ర మోదీని హత్య చేస్తాం. ముంబై ట్రాఫిక్ పోలీసులకు బెదిరింపు ఫోన్ కాల్. ముప్పై నాలుగేళ్ల మహిళ అరెస్ట్. అజ్మీర్ దర్గాపై కొత్త వివాదం అంటండి. శివాలయం కూల్చేసి దర్గా నిర్మించారు. అక్కడ హిందువులు పూజలు చేసుకునే అవకాశం కల్పించాలి. స్థానిక సివిల్ కోర్టులో పిటిషన్. అజ్మీర్ దర్గా కమిటీ, మైనారిటీ వ్యవహారాల శాఖ, ఐఎస్ఐకి కోర్టు నోటీసులు. పిటిషన్పై వివరణ ఇవ్వాలన్న ఆదేశం. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. గ్రాండ్ can grand క్యాన్యన్లా గండికోట. పదహారేళ్లలో పిల్లలకు సోషల్ మీడియా నిషేధం. లోక్సభలో కొత్త కలంట. సన్మానం చేయాలా? అబద్ధాలు చెప్పినందుకు శాలువా కప్పాలా? ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవంటూ జగన్ బుకాయింపు. నెట్వర్క్ ఛార్జీలుంటాయని నాడే చెప్పిన కార్యదర్శి రెండు వేల ఇరవై ఒకటిలో యూనిట్ సౌర విద్యుత్ రెండు రూపాయల పద్నాలుగు పైసలు రెండు రూపాయల తొంభై నాలుగు నలభై తొమ్మిదితో పాతికేళ్ళు కొనడం రాష్ట్రానికి భారం కాదా? రాష్ట్ర కార్పొరేషన్ టెండర్లోనూ అదే ధర పలకలేదా? ఆ టెండర్లను రద్దు చేసి సెకీతో ఎందుకు డీల్? సెకీ నుంచి కొనుగోలు చేసేది అదానీ పవర్ను కాదా?
ఆ కేసులో నా పేరు ఎక్కడ ఉంది అన్నదానికి ఆంధ్రజ్యోతి రాసినటువంటి కథనం అండి. ఇదిగో తమరి పేరు అంటూ ఒక క్లిప్పింగ్ లాంటిది, అంటే ఒక స్క్రీన్ షాట్ క్లిప్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, chief minister, Andhra Pradesh chief minister
한국에선 아이돌이 배우고
పేరు వచ్చింది కదా. జే ట్యాక్స్ పోయింది, మద్యం ధర తగ్గింది. తాజాగా రేట్లు తగ్గించిన మూడు పాపులర్ బ్రాండ్లు. కంపెనీల ప్రతిపాదనలకు ఎక్సైజ్ ఆమోదం. వెంటనే అమల్లోకి రానున్న కొత్త ధరలు. క్వార్టర్పై ముప్పై రూపాయలు, ఫుల్ బాటిల్పై రెండు వందల రూపాయలు తగ్గింపు. గత ప్రభుత్వంలో తాడేపల్లికి కప్పం కట్టేందుకు జనం నుంచి పిండేశారు. ప్రభుత్వం మారడంతో కమిషన్లు మాయం. మూడు రోజుల్లో మరో రెండు కంపెనీల ధరల తగ్గుదల. మద్యం ధరలు తగ్గుతున్నాయి అంటండి, జే బ్రాండ్ ట్యాక్స్ లేదు కాబట్టి. వెంకటరామిరెడ్డి మందు పార్టీ గురించి రాసిన ఇక్కడ కూడా ఈగల్ సైన్యం సిద్ధమంట. ఓకే. గ్రూప్ వన్ కథ కంచికేనా, ఆధారాలు ఎక్కడున్నాయి ఇవన్నీ కూడా అడగడం జరిగింది. ఉద్యోగులకు వైద్య బీమా, బ్యాంకు బ్యాంకు ఖాతాతో ఆరోగ్య భద్రతకు భరోసా, ప్రభుత్వం కసరత్తు. బ్యాంకర్లతో సీఎస్ ఆరోగ్య శాఖ అధికారుల చర్చలు. ప్రీమియం తక్కువ ఉండేలా చూడాలని స్పష్టీకరణ. ఈ అంశంపై పదిహేను రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం. ఓకే. అసభ్య పోస్టుల కిరాయి మూకలపై చర్యలు తప్పవు. ఓకే. లోక్సభలో కొత్త కళ అంట, ప్రియాంక గాంధీ ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి కొత్త కళ వచ్చింది అన్నట్లుగా చెప్తున్నారు. జార్ఖండ్ సీఎంగా హేమంత్ ప్రమాణం. ఓకే. పదహారేళ్లలో పిల్లలకి సోషల్ మీడియా నిషేధం అంట. మహా సీఎంపై కొనసాగుతున్న సస్పెన్షన్. ముఖ్యమంత్రి ఎవరో తేల్చకుండానే ముగిసిన సమావేశం. బంగ్లాపై కేంద్రం జోక్యం చేసుకోవాలి, ప్రధానికి అరవై ఎనిమిది మంది ప్రముఖుల లేఖ. ఓకే. ఎక్కడ లారీలు అక్కడే అంట. జేపీ ప్రభాకర్ రెడ్డిపై చెందిన లారీలను రెండు రోజులుగా. శ్రీవారి ఆలయం ముందు ఫోటోషూట్ అంట. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడి అత్యుత్సాహం. మూడో రోజు వీడని బూడిద. ఆర్టీపీపీ నుంచి పూర్తిగా ఆగిన ఫ్లైయాష్ రవాణా. సీఎం హెచ్చరికలు బేఖాతరు. లారీలను లోపలకు పంపని ఆది వర్గీయులు. లోడ్ చేసుకోకుండా వెళ్లేది లేదని భీష్మించిన జేసీ లారీ డ్రైవర్లు. కొనసాగుతున్న ఉద్రిక్తత, భారీగా మోహరించిన పోలీసులు. నేడు సీఎంను కలవనున్న జేసీ ఆది. అది తీరంలో కనకం వేట. ఉప్పాడ తీరంలో మత్స్యకారుల సందడి. బంగారు రజన కోసం వెతుకులాట.
పైసలు ఇస్తేనే పనులంట. పంచాయతీరాజ్ ఈఎన్సీలో సెక్షన్ హెడ్ భాగోతం. ఇంజనీర్ల నుంచి లంచం తీసుకొని అడహాక్ పదోన్నతులు. ఎక్కడ లేవు లంచాలు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి, మూడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.